రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు రామాయంపేట పట్టణంలో కాంగ్రెస్ కార్యకర్తల ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. రాహుల్ రాహుల్ గాంధీ గారు ఈ దేశం కోసం వాళ్ళ తండ్రి గారు రాజీవ్ గాంధీ గారు, వాళ్ళ నానమ్మ గారు ఇందిరాగాంధీ గారు ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించారు. వారిని స్ఫూర్తి తీసుకుంటూ రాహుల్ గాంధీ గారు ఈ దేశాన్ని ముందు తీసుకెళ్లాలని ఎంతో కష్టపడుతున్నారు. రాహుల్ గాంధీ బాటలో కాంగ్రెస్ కార్యకర్తలు అందరు నడవాలని కోరుతున్నాం.
రామాయంపేట పట్టణంలో రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను సంతోషంగా సంబరాలు చేసుకోవడం కూడా గొప్ప విషయంగా భావిస్తా ఉన్నాము. మరి భారతదేశాన్ని ఏకతాటిపై తీసుకొచ్చేసి ప్రజల్లో ఎన్నో రకాల మీమామేషాలు, అనుమానాలు, అభద్రతా భావాలున్న తరుణంలో మరి రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేపట్టి కాశ్మీర్ టు కన్యాకుమారి ఆయన పాదయాత్ర చేసి దేశ ప్రజలందరిలో కూడా ఒక భద్రతా భావాన్ని నింపి ఈ రోజు రాజ్యాంగాన్ని మార్చడానికి మరియు ముస్లిం రిజర్వ్
రాహుల్ గాంధీ గారి యాభై నాలుగవ జన్మదినము ఈరోజు రామాయంపేట పట్టణంలో కాంగ్రెస్ కార్యకర్తల మధ్యలో జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉన్నది. రాహుల్ గాంధీ గారు భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఏదైతే రాజ్యాంగాన్ని మారుస్తాము.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.